Palnadu జిల్లా గురజాల వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కాసు మహేశ్వరరెడ్డికి ఎన్నికల ప్రచారంలో చేదు అనుభవం ఎదురైంది. పల్లెగొంతలో ప్రచారం నిర్వహిస్తున్న సమయంలో స్థానికులు తమకు గ్రామ సచివాలయం కావాలని ఎమ్మెల్యేను అడిగారు. దానికి చూద్దాం చేద్దాం అని తప్పించుకోవాలని చూశారు ఆయన. కాసు సమాధానంపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎప్పుడు చూస్తారు, ఎప్పుడు చేస్తారు అని ప్రశ్నించారు. అయితే అలా ప్రశ్నించిన వారికి వేలు చూపిస్తూ బెదిరించారు కాసు. ఈ ఘటనకు సంబంధించిన వీడియో ప్రస్తుతం వైరల్ గా మారింది.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
Palnadu జిల్లా గురజాల వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కాసు మహేశ్వరరెడ్డికి ఎన్నికల ప్రచారంలో చేదు అనుభవం ఎదురైంది. పల్లెగుంతలోని ప్రచారం నిర్వహిస్తున్న సమయంలో స్థానికులు తమకు గ్రామ సచివాలయం కావాలని ఎమ్మెల్యేను అడిగారు. దానికి చూద్దాం చేద్దామని తప్పించుకోవాలని చూశారు ఆయన. రేటు ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సాంబశివరావు అందిస్తారు.
పల్నాడు జిల్లా గురజాల మండలం ఆ, పల్లెగుంట గ్రామంలో వైఎస్ఆర్సీపీ అసెంబ్లీ అభ్యర్థి కాసు మహేష్ రెడ్డికి చుక్కెదురైందనే చెప్పుకోవాలి. అక్కడ నుంచి గ్రామస్తుల నుంచి కొంత నిరసన సెగ తగిలింది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు సచివాలయం కావాలని చెప్పేసి కూడా వాళ్ళు అడగడం జరిగింది. అయితే అది ఎప్పటి నుంచో హామీ ఇస్తున్నారు తప్పితే మాకు ఆ సచివాలయం నెరవేర్చ నెరవేర్చట్లేదు. అది ఎన్నికల సమయంలో వస్తున్నారు, హామీలు ఇస్తున్నారు, హామీలని నెరవేర్చట్లేదంటూ కూడా గ్రామస్తులు ఆ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డిని నిలదీయడం జరిగింది. అయితే ఆయన ఒకసారిగా ఆ ఓపిక నశించి ఆగ్రహానికి గురయ్యారు. ఆగ్రహానికి గురవడమే కాకుండా అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులంతా కూడా చేద్దాం, చూద్దాం, తెస్తే తెస్తాం, లేకపోతే లేదు అంటూ కూడా ఆయన మాట్లాడిన మాటలకి కాస్త అక్కడ ఉన్నటువంటి ఆ ప్రజలు కావచ్చు, అది సొంత పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు కొంత అసంతృప్తి వ్యక్తం చేసినట్టుగా తెలుస్తా ఉంది. అయితే అందులో భాగంగానే ఆ ఉదయం నుంచి అది ఉదయం నుంచి కూడా ఈ వీడియో పూర్తి స్థాయిలో కూడా సోషల్ మీడియాలో వైరల్ అవడంతో కొంత కాసు మహేష్ రెడ్డి అసంతృప్తి చెందినట్టుగా తెలుస్తా ఉంది. దీనిపై ఒక ప్రత్యేక దీనిపై వివరణ ఇవ్వడానికి కూడా కాసు మహేష్ రెడ్డి ఒక మీడియా సమావేశాన్ని కూడా మరి కొద్దిసేపట్లో ఏర్పాటు చేస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. అయితే అయితే గత నిన్న నిన్న జరిగినటువంటి ఈ సంఘటన అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు మాత్రం చెప్తున్నటువంటి సమాచారం ప్రకారం అక్కడ గత కొద్ది రోజులుగా కూడా హామీ ఇస్తున్నారు కానీ ఆ తర్వాత పట్టించుకోవట్లేదు. తర్వాత అతను పదవిలో ఉన్నప్పుడు ఆ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళినా కూడా ఈ విషయంపై మాట్లాడితే కనీసం స్పందించట్లేదని చెప్పేసి గ్రామస్తులు చెప్తాను. అందులో భాగంగానే ఆ ప్రచారానికి వచ్చినటువంటి కాసు మహేష్ రెడ్డిని ఈ విషయంపై నిలదీయడం జరిగింది. కానీ కాసు మహేష్ రెడ్డి కొంత అసహనం వ్యక్తం చేయడం కాకుండా సరైనటువంటి ఆ సమాధానం చెప్పలేదని మాత్రం గ్రామస్తులు చెప్తా ఉన్నారు. మరి దీనిపై ఆ పూర్తి వివరణ కూడా కాసు మహేష్ రెడ్డి మరి కొద్దిసేపట్లో ఇచ్చే అవకాశం అయితే కనబడుతుంది.
Right, thank you Sambasivarao.